మాతాకి అనుండ్రే.
వక్స్ బోర్డు సంబంధించి చెప్పి పై అధికారులు మా మీద ఒత్తిడి చేసి నానా బీభత్సం చేసి నానా తిప్పలు పడుతున్నారు. మాకు ఎలాంటి సౌకర్యాలు రాకుండా, రైతులకు సంబంధించిన లాభాలు ఎలాంటి రాకుండా కొంత మైనార్టీస్ ముస్లిమ్స్ పెద్దలు కలిసి మా వక్ఫ్ బోర్డు అని చెప్పి అన్యాయంగా మా యొక్క పేద ప్రజల యొక్క భూములను లాక్కోవడానికి నానా ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఈ ఇటువంటి దాన్ని బీజేపీ మన రాష్ట్ర మన ప్రధానమంత్రి గారు మోడీ గారు పార్లమెంట్లో కానీ ఎగువ సభ దిగువ సభలో ఆమో.
లో మాకు ఆరు ఎకరాల భూమి గలదు. ఇది గత పూర్వీకుల నుంచి టెనెంట్స్ కింద భూమి వచ్చింది. ఇది ఆ, రంగారెడ్డి మినిస్టర్ ఉన్నప్పుడే మాకు ఇది కాసరప్ప నుంచి పట్టా వస్తుంది. కావని దగులుబాజీ కొందరు ఆఫీసర్లు కానీ ఇక్కడ ఉన్న లోకల్ లీడర్లు కలిసి దాన్ని ఒక ఎకరం ఏడు గుంటలే వక్స్ ఉంటుంది, దాన్ని తీసుకపోయి మొత్తం రెండు వందల ఎకరాల వక్స్గా అటాచ్ చేసిర్రు. అసలు మాకు లావాదేవీలు భూమి లావాదేవీలు అయితే లేదు, ఏదైనా బిడ్డ పెళ్లి చేద్దామని అమ్ముకునే పరిస్థితి లేదు. అన్నమో రామచంద్ర అవుతుంది. కాబట్టి దయచేసి నరేంద్ర మోడీ గారు ఈ వక్ఫ్ బోర్డు బిల్లు తేవడం చాలా ఆనందదాయకం. కాబట్టి పేద ప్రజలకు న్యాయం చేసినందుకు అతనికి ఆ పార్టీకి మీరు రుణపడి ఉంటామని కోరుకుంటూ, మరియు ఇక్కడ ఉన్న అందరు కలిసి మాకు సహాయం చేయగలరని కోరుకుంటూ సెలవు.
మనకు వక్ఫ్ ట్రిబ్యునల్ ఒకటి ఉంటుంది. ఆ వక్ఫ్ ట్రిబ్యునల్లో మనకున్నటువంటి పాత రికార్డు, రెవెన్యూ రికార్డుకు సంబంధించినటువంటి ఆ ఆధారాలన్నీ కూడా తీసుకొని మనము దాంట్లో ట్రిబ్యునల్లో ఒక అప్పీల్ వేయాలి. ట్రిబ్యునల్లో అప్పీల్ వేసేసి ఆ ట్రిబ్యునల్లో మనకు అనుకూలంగా ఆర్డర్ తెప్పించేసేసుకుంటే అప్పుడు ఆ ప్రాపర్టీ వక్ఫ్ నుంచి తీసేయడానికి వస్తుంది. ఇది ఎందుకు అనంటే దాంట్లో డైరెక్ట్ ఇప్పుడు కలెక్టర్ గారు కూడా దాంట్లోకి వెళ్ళడానికి లేదు. ఈ వక్ఫ్ యాక్ట్, ప్రస్తుతం ఉన్నటువంటి వక్ఫ్ యాక్ట్ ప్రకారం వక్ఫ్ ట్రిబ్యునల్ ద్వారా దీన్ని ప్రొసీడ్ కావాలి.
అంతకన్నా ముందు కూడా ఉంది సార్ వక్ఫ్ బోర్డు రెండు వేల పదమూడు నుంచి.
బోర్డు ఉండడం కాదు, అది నోటిఫికేషన్లో తర్వాత వచ్చేసిన తర్వాత దాన్ని ట్రిబ్యునల్లో దాన్ని.
లే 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 సరే స్వామి, కుమారస్వామి దా- ఆ, తీ- తీసుకోండి సార్.
నరేంద్ర గారికి సరేనా, ఇక్కడ ఉన్న బీజేపీ కార్యకర్తలందరికీ నా నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా మనం చెప్పుకోయే విషయం ఏంటంటే వక్స్ బిల్లు. ఈ వక్ఫ్ బోర్డు అంటే మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత రాకముందు కూడా అప్పటి నుంచి వక్ఫ్ బోర్డు అనేది ఒకటి ముస్లిమ్స్ ఏర్పరచుకున్న ఒక చట్టం. అది దానికి అనుకూలంగా కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఆమోదం చేసి వక్ఫ్ బోర్డు అనేది ఒకటి క్రియేట్ చేసి, ఎందుకంటే ఇది హిందూ హిందూ దేశం, హిందువులకు ఎక్కువ స్థానం ఎక్కువ ప్రాధాన్యత ఉన్న కంట్రీ అంటే ఇండియానే, హిందుస్థాన్ అనే మనం పిలుచుకుంటాం. ఇక్కడ నుంచి ముస్లిమ్స్ కొత్తగా వచ్చేసి ముస్లిం ఈ ప్రాంతానికి ఏలుకుంటే అంటే దండయాత్రలు చేసి ఆ తర్వాత రాజులు వచ్చేసి మనకు అదంతా తెలిసిన విషయాలే. కాకపోతే అప్పుడు వాళ్ళ వాళ్ళకు అనుకూలంగా రాజ్యాలు ఏలుకున్నారు కనుక రాజ్యం మొత్తం వాళ్ళ చేతులు ఉన్నది కనుక అప్పుడు వక్ఫ్ బోర్డు అనేది క్రియేట్ చేసుకొని ఆ కాలం నుంచి దేశం ఏ వేర్పాటుదారు మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశం వేర్పాటు అయిన తర్వాత కూడా ముస్లిం కంట్రీ అలాగా మనం ఏర్పాటు చేసారు.
ఇక్కడ నుంచి కొంతమంది అంటే మామూలుగా పక్క అప్పుడు వేర్పాటు అయినప్పుడు పాకిస్తాన్ నుంచి ఇక్కడ చాలా మంది హిందువులు వచ్చిర్రు. కాకపోతే ఇక్కడ నుంచి ముస్లిమ్స్ కొంతమంది వెళ్ళిపోతున్నప్పుడు వాళ్ళకి సంబంధించిన ల్యాండ్స్ అలాగే ఉంటూ దాన్ని వక్ఫ్ బోర్డుకు అంకితం చేసి వెళ్ళిపోయారు. కాకపోతే అప్పటి వరకు ఇదంతా ప్రతి దేశంలో ఎక్కువ పర్సంటేజ్ ఏంటంటే మనకు కావాల్సిన తెలంగాణ స్టేట్ మాత్రం మా మ్యాక్సిమం మొత్తం టోటల్గా నిజాం పరిపాలనలో ఉన్నది. ఎందుకంటే వాళ్ళకే ఆస్తులు ఉన్నది, పట్వా పటేల్ పట్వారి ఆ పెత్తనాలతోటి టోటల్ ల్యాండ్స్ వాళ్ళ కంట్రోల్లో ఉన్నాయి. ఇక్కడ ఉన్న హిందువులు మాత్రం వాళ్ళ కింద ల్యాండ్ సాగు చేసుకుంటూ వాళ్ళకి శిస్తు కట్టుకుంటూ ఉండేవాళ్ళు. అయితే పోత పోత వాళ్ళు ఏం చేసారు, అన్నిటికీ వక్ఫ్ బోర్డు కింద అంటే చెప్పేసి వెళ్ళిపోయారు. అది అట్నే కంటిన్యూషన్ ఉంది. దానికి జీవో కింద రాదు. యాభై సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ పాలించుకుంటూ ఉన్నా కూడా, యాభై యాభై సంవత్సరాలు పాలిస్తున్నా కూడా ఆ వక్ఫ్ బోర్డు చట్టాన్ని ఇంకా బలోపేతం చేసారు తప్ప లాస్ట్ రెండు వేల పదమూడు అయిపోతున్న నరేంద్ర మోడీ గారు వచ్చే ముందు కూడా దానికి పకడ్బందీగా ప్లాన్ చేసేసి టోటల్గా జీవో థర్టీని ఏర్పాటు చేసి దాని ఏంటంటే ఒక అంటే దానికి ఆధార్ లేకుండా మాది వక్స్ భూమి అంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు మన వాళ్ళందరూ ఊర్ల పంట ఈ పంట చేలు కోసే ముందు అంటే వరి కోత కోసం ముందు ఏం చేస్తారు, మనకు ముస్లిమ్స్ ఇది పండుగ చేస్తారు ఒకటి. ముస్లిమ్స్ వచ్చేసి పండుగ చేసి ఆ పండుగ ఏం చేస్తారంటే ఒక జెండా కడతారు. ముస్లిమ్స్ జెండా వేప చెట్లకు కానీ బావుల దగ్గర కడతారు, కందూరు అంటారు దాన్ని. కందూరు చేసినప్పుడు ఏం చేస్తారు, దానికి ఒక జెండా కట్టేసి ఆ ఉన్న చెట్టుకు గ్రీన్ కలర్ వేసేస్తే వాళ్ళకు ఏంటంటే ఒక దర్గాలో లేకుంటే వాళ్ళకు సింపుల్గా ఏదో ఒకటి అంటే వాళ్ళకి సంబంధించిన భూమి అనేది ఒకటి వస్తుంది. ఇప్పుడు అలాంటి భూములు ఎన్నో ఉన్నాయి. ఆ తర్వాత కాలక్రమేణా ఏం చేశారంటే దర్గాలు ఏర్పాటు చేసారు. దర్గాలు ఏర్పాటు చేసి ఇప్పుడు ఏం చేస్తారు అంటే మా దర్గా ఉంది, ఆ ప్రాంతం అంతా మాదే, ఇది వక్ఫ్ బోర్డు సంబంధించిన ల్యాండే, అందువల్లనే ఇక్కడ దర్గా ఏర్పడది, ఇక్కడ జెండా కట్టినాం, దీనికి దీనికి గ్రీన్ కలర్ వేసేసి ఏర్పాటు చేసుకున్నాం అనేది. అదే విధంగా.